ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. నేను మీ SVN Sharma, Sri Gayathri Astro Numerology. ఈ సృష్టిలో ప్రతిదీ కూడా ఒక సంఖ్యతో ముడిపడి ఉంది. మీరు ఏ తేదీన పుట్టారు అనేది మీ జీవిత గమనాన్ని, మీ వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుంది. ఈరోజు మన వీడియోలో 1వ తేదీ నుండి 10వ తేదీ మధ్య పుట్టిన వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, వారి బలాలు బలహీనతలు ఏమిటి అనే విషయాలను మనం సంఖ్యాశాస్త్రం ప్రకారం తెలుసుకుందాం. 1వ తేదీ పుట్టిన వారికి సూర్యుడు అధిపతి. నవగ్రహాలలో సూర్యుడు రాజు. ఏ నెలలోనైనా 1వ తేదీ పుట్టిన వారు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు ఎవరి కింద పనిచేయడానికి ఇష్టపడరు. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. కానీ అప్పుడప్పుడు అది అహంకారంగా మారకుండా చూసుకోవాలి. అలాగే 2వ తేదీకి అధిపతి చంద్రుడు. నవగ్రహాలలో చంద్రుడు రాణికి సంకేతం. 2వ తేదీ పుట్టినవారు చాలా సున్నిత మనస్కులు, ఊహాశక్తి కలవారు. చంద్రుడిలాగే వీరి మనసు కూడా చంచలంగా ఉంటుంది. వీరు మంచి కౌన్సిలర్లుగా, కళాకారులుగా రాణిస్తారు. నిర్ణయాలు తీసుకోవడంలో ఇతరుల సహాయం కోరుతుంటారు. అలాగే 3వ తేదీ, ఇది బృహస్పతి రాజగురువుకు సంకేతం. 3వ తేదీ పుట్టిన వారికి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ విషయాన్నైనా చాలా త్వరగా నేర్చుకుంటారు. క్రమశిక్షణ, మర్యాద వీరికి ముఖ్యం. అలాగే వీరు టీచర్లుగా, సలహాదారులుగా సమాజంలో గొప్ప గౌరవం పొందుతారు. ఇక 4వ తేదీ. 4వ తేదీకి అధిపతి రాహువు. 4వ తేదీన పుట్టిన వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. లోకం వెళ్ళే దారిలో కాకుండా కొత్త దారిలో వెళ్ళడానికి ఇష్టపడతారు. వీరి జీవితంలో అకస్మాత్తుగా మార్పులు వస్తుంటాయి. కష్టపడే తత్వం వీరి సొంతం. అలాగే 5వ తేదీ, దీనికి అధిపతి బుధుడు. బుధుడు అంటే నవగ్రహాలలో యువరాజు. 5వ తేదీన పుట్టిన వారు చాలా తెలివైన వారు మరియు వేగంగా స్పందిస్తారు. వ్యాపార రంగంలో వీరికి తిరుగుండదు. వీరు అందరితో త్వరగా కలిసిపోతారు. ఎప్పుడూ కూడా వీరు మార్పును ఆహ్వానిస్తారు. అలాగే 6వ తేదీ. 6వ తేదీకి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే విలాసం, లగ్జరీ. 6వ తేదీ పుట్టినవారు అందాన్ని, విలాసాన్ని ప్రేమిస్తారు. వీరికి కుటుంబం అంటే ప్రాణం. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. మీడియా, ఫ్యాషన్ లేదా కళారంగాల్లో వీరు బాగా రాణిస్తారు. ఇక 7వ తేదీ. 7వ తేదీకి అధిపతి కేతువు. కేతువు అంటే ఆధ్యాత్మికం. 7వ తేదీ పుట్టిన వారు లోతైన ఆలోచనా పరులు. దేన్నైనా లోతుగా పరిశోధిస్తారు. వీరికి ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. ఒక్కోసారి ఒంటరిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరికి అంతర్దృష్టి చాలా బలంగా ఉంటుంది. 8వ తేదీ. 8వ తేదీ శనికి సంకేతం. నవగ్రహాలలో శని అంటే కర్మ ఫలదాత. 8వ తేదీ పుట్టినవారు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఏదీ కూడా వీరికి అంత సులభంగా దొరకదు. కానీ ఒక్కోసారి విజయం సాధిస్తే అది శాశ్వతంగా ఉంటుంది. వీరు చాలా న్యాయంగా, నిజాయితీగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
ఇక 9వ తేదీ. 9వ తేదీకి అధిపతి కుజుడు. నవగ్రహాలలో కుజుడు సేనాధిపతి. 9వ తేదీ పుట్టినవారు ధైర్యవంతులు, పోరాట పటిమ కలవారు. కొంచెం కోపం ఎక్కువ అయినా కానీ మనసు మాత్రం వెన్న. ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటారు. ఏదైనా పని మొదలు పెడితే అది పూర్తి చేసే వరకు కూడా వీరు నిద్రపోరు. ఇకపోతే 10వ తేదీ. 10వ తేదీన పుట్టినవారు 1వ నెంబర్ లక్షణాలను కలిగి ఉన్నా వీరికి ఒక్కోసారి శూన్యం ఆవహిస్తుంది. వీరు చాలా శక్తివంతులు, కానీ వారి శక్తే వారికి ఒక్కోసారి అర్థం కాదు. చూశారుగా 1 నుండి 10వ తేదీల వరకు ఉన్న రహస్యాలు. తర్వాత వీడియోలో మనం 11 నుండి 31 తేదీల గురించి లోతుగా చర్చించుకుందాం. న్యూమరాలజీ గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన Sri Gayathri Astro Numerologgy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.